నెల్లూరు నగరంలోని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బారాషాహిదర్గా ప్రాంగణంలో సోనూసూద్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా సమీర్ ఖాన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అందులో భాగంగా నిరుపేదలకు 1000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పేదవాడికి అన్ని విధాలుగా ఆదుకునే సేవమూర్తిగా పేరుగాంచిన సోనూసూద్ గారికి నిండు నూరేళ్లు కలకాలం ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ తమ అభిమానులు ఘనంగా వేడుకలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జీషాన్, మహమ్మద్, రోహిత్, అజిత్, ముజాహిద్, మీజఫ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
పేజ్ తీస్తే ఇంకే.
ఓకే, స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు జీషాన్. ఈరోజు నా మిత్రులందరితో కలిసి సోనూ సూద్ గారి బర్త్డే ఆయన స్టైల్లో, ఆయన స్టైల్ అంటే మనకు తెలియాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఆయన మంచి పనులు. లాక్డౌన్లో ఎంతోమంది, ఆ రాక్షస లాక్డౌన్లో అందరూ బాధలు పడతా ఉంటే ఈయన అందరికీ వెహికల్స్ ప్రొవైడ్ చేసి, ఫుడ్ ప్రొవైడ్ చేసి, డబ్బులు ప్రొవైడ్ చేసి, బతుకు తీరు చూపించి, ఇంటి దగ్గర నుంచి దూరం అయిపోవడం అంటే సామాన్యమైన విషయం కాదు, ఇంచుమించు చావుతోనే సమానం. అలాంటి సమయంలో ఈయన నిలబడి అందరికీ వాళ్ళ ఇంటికి పంపించి వాళ్ళని ఎంతో గొప్ప పని చేసిన గరీబోం కా మసీహా అని చెప్పొచ్చు. అలాంటి మనిషి పుట్టినరోజు చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆయన అవేర్నెస్ రావాలి అందరిలో. ఎందుకంటే గుడ్డ, బట్ట, షెల్టర్, తిండి, ఇదే మెయిన్ మనిషికి కావాల్సిన ఈ నాలుగు వస్తువులు. ఇప్పుడు సమాజం ఎటువైపు పోతా ఉందంటే బ్రతకడం కూడా కష్టమైనట్టు అయిపోతుంది. అలాంటి సమయంలో జస్ట్ ట్వీట్ చేస్తే, జస్ట్ ట్వీట్ చేస్తే మీ సమస్య నేను తీరుస్తా అని ముందరకు వచ్చే మనిషి సోనూ సూద్ గారు. అలాంటి ఆయన స్టైల్లో ఒక 1000 మందికైనా ఆయన పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ కడుపు ఆకలి తీర్చాలని ఇది మేము మా మిత్రులందరూ కలిసి ప్లాన్ చేసుకున్నాం సమీర్ ఖాన్ ఆధ్వర్యంలో. ఎందుకంటే అందరికీ తెలిసిందే, నెల్లూరులో పెట్టించిన కరోనా టైంలో వాటర్ ప్లాంట్ కానీ, మైగ్రెంట్స్కి చేసిన సహాయాలు కానీ, స్కాలర్షిప్స్, కొన్ని గవర్నమెంట్ చేయని పనులు కూడా సోనూ సూద్ గారు చేస్తున్నారు. గవర్నమెంట్ అయినా లేటుగా వస్తుందేమో కానీ సోనూ సూద్ ఫస్ట్గా వచ్చేస్తారు. ఇప్పుడు సోనూ సూద్ లాంటి మనిషి చాలా అవసరం.
ఇంకా తెలియజేయాలి అనుకుంటున్నది ఏంటంటే, మెయిన్గా do good, serve good, good will come you back, good will return you back. దేవుడు చెప్పేది కూడా అదే. మాకందరూ తెలుసు, we are all secular Indians. ఇప్పుడు మనకు కావాల్సింది మత కలహాలు అవి కాదు. మనకి ఇప్పుడు కావాల్సింది మంచికి మనుషులు చేయడం, సోనూ సూద్ లాంటి వారిని ఇంకా ప్రమోట్ చేసి ఇంకా ఎదిగేలా చేయడం. ఎందుకంటే ఒక్క సోనూ సూద్ గారు ఎదిగితే ప్రతి పేదవాడు ఎదిగినట్టే. ఒక్క ట్వీట్తో, ఒక్క ట్విట్టర్తో ఈరోజు ట్రాక్టర్లు పోతా ఉన్నాయి. ఒక్క ట్వీట్తో మంచి మంచి హాస్పిటల్స్లో బెడ్స్ దొరుకుతూ ఉన్నాయి. ఒక్క ట్వీట్తో అన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీడియా మిత్రుల సహకారంతో, నా ఫ్రెండ్స్ సహకారంతో 1000 మందికి భోజనాలు ఏర్పాటు, ఏదో మన స్థాయిని తగ్గించి 1000 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది సోనూ సూద్ గారి బర్త్డే వల్ల. సో మీరందరూ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. మీ అందరూ కూడా సోనూ సూద్ లాగా ఎదగాలి, ప్రజలకి మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి.
జీషాన్ అని నేను మా ఫ్రెండ్స్తో కలిసి సోనూ సూద్ గారి బర్త్డే ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. దానికి చాలా సంతోషంగా ఉంది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.